హాయ్, మళ్ళీ వచ్చే మీ Durga Devi catering. ఫ్రెండ్స్, ముందు ఐటమ్ చూడండి, అదైతే పప్పు టమాటా. నెక్స్ట్ చూడబోతున్నారు సాంబార్. మరి తర్వాత చూడబోతున్నారు ఇదైతే కనుక పెసరపునుగు టమాటా కర్రీ. తర్వాత చూడబోతున్నారు రైస్. ఇప్పుడు చెప్తాను ఆలకించండి. ఇదైతే కనుక యాక్చువల్ నేను ప్రసాదం చేయడానికి వెళ్ళాను స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి నేను పులిహోర ప్రసాదం చేయడానికి వెళ్ళాను. అయితే పీటల మీద కూర్చుంటారు దేవి, వాళ్ళకి కొంచెం రైస్ కట్ట వండాలన్నారు. అందుకని రైసు, ఒక సాంబారు, పప్పు టమాటా, పెసరపునుగు కర్రీ వండాను. ప్రసాదం అంటారు, ఎలాగో పులిహోర ఉంది కాబట్టి ఓన్లీ అవి వండాను. అందుకని ముందు ఐటెం చూపించిస్తాను. ఈయనైతే గనక స్వామివారికి సేవ చేస్తారు. ఏమంటేనే నాకే అప్పచెప్తారు. స్వామివారికి చిన్న ప్రసాదం చేయనివ్వండి, 10,000 మందికి అన్నదానం అవనివ్వండి, అన్నీ నా చేతి మీద చేయంతారు. అయితే ఈ రోజు అన్నదానం పెద్దదే అవ్వాలి, కాకపోతే సోమవారిని కొంచెం వెనక్కి జరుపుతున్నారు. అందుకని చెప్పి అన్నదానం ఎలాగా ముందు మళ్ళీ తర్వాత చెయ్యాలి కదా అని చెప్పేసి అందుకని సింపుల్ గా ప్రసాదం చేసే దేవి అన్నారు ఈవేళ. ఇప్పుడు తర్వాత మళ్ళీ సోమవారం నిలబెట్టాక మధ్యలో మళ్ళీ మేము అన్నదానం ఎలాగ చేయలేదు, 2 రోజులు 3 రోజులు చెయ్యాలి. అందుకని ఇప్పుడు సింపుల్ గా ప్రసాదం చేయించేస్తారు. వాళ్ళ మట్టుకు కొంతమందికి భోజనం చేయించారు. నిజంగా చాలా బాగా హోమం పెడతారు, చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి.